Back. Lok Sabha ఎన్నికల నేపథ్యంలో తెలంగాణపై బీజేపీ ఫోకస్ పెట్టింది. నాగర్ కర్నూలులో నేడు విజయ సంకల్ప సభ మొదలు కాబోతోంది. సభకు హాజరు కానున్నారు ప్రధాని మోదీ. ఉదయం 11 గంటల తర్వాత ప్రత్యేక హెలికాప్టర్లో నాగర్ కర్నూలుకు చేరుకుంటారు మోదీ. నల్గొండ, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ అభ్యర్థుల్ని పరిచయం చేయబోతున్నారు. 1,00,000 మంది జన సమీకరణే లక్ష్యంగా బీజేపీ ఏర్పాట్లు చేసింది. కవిత అరెస్ట్ నేపథ్యంలో మోదీ ఏమైనా మాట్లాడతారా అనేది ఇక్కడ ఆసక్తికరంగా మారిన అంశం. మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి శివకుమార్ ప్రస్తుతం లైవ్ లో అందుబాటులో ఉన్నారు. శివకుమార్, ఇప్పుడు సభ మాత్రం ఒక ఆసక్తికరంగా మారింది. అఫ్ కోర్స్ అక్కడ జన సమీకరణ ఇంట్రెస్టింగ్ గా ఉంది, కానీ తెలంగాణలో ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో ఏమైనా మాట్లాడతారా స్టేజ్ మీద అనేది ఆసక్తికరంగా మారింది. Any information?
BJP Krishnamma cluster విజయ సంకల్ప సభకు సర్వం సిద్ధమైందని చెప్పుకోవచ్చు. తెలంగాణతో పాటుగా యావత్ దేశం కూడా ఈ సభ పైన మోడీ ఏ రకంగా ప్రసంగిస్తారన్న అంశానికి సంబంధించి అయితే సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. ముఖ్యంగా రెండు కారణాలుగా చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం 3 గంటల తర్వాత సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ రాబోతోంది. అంతకు ముందు జరుగుతున్నటువంటి సభ కావడం ఒకటైతే, రెండవది స్థానికంగా ముఖ్యంగా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఈడీ అరెస్టు చేయడం ఇంకొక పరిణామంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ రెండు పరిణామాల నేపథ్యంలో నాగర్ కర్నూలులో జరుగుతున్నటువంటి ఈ సభకు సంబంధించి ప్రధాని మోదీ ఏ ప్రసంగం ఏ రకంగా ఉంటుందన్న అంశానికి సంబంధించి అయితే మొత్తం రాజకీయ వర్గాల్లో తీవ్రంగా చర్చలైతే నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా గతంలోనే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగానే రాష్ట్ర పర్యటనకు వచ్చినటువంటి ప్రధాని మోదీ ముఖ్యంగా కుటుంబ రాజకీయాలకు సంబంధించి అలాగే అవినీతి రహిత పాలనకు సంబంధించి కీలకమైనటువంటి కామెంట్స్ చేశారు. గతంలో ఏదైతే మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ను ముఖ్యమంత్రిగా చేయబోతున్నాం, ఇందుకు బీజేపీ ముఖ్యంగా ప్రధాని సహకారం కావాలని కోరినట్లు గతంలోనే సభలోనే కామెంట్ చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. అయితే ఈ తరుణంలో తెలంగాణలో జరుగుతున్నటువంటి ఈ సభకు సంబంధించి గత రాత్రి జరిగినటువంటి రాజకీయ సమీకరణాలు చూస్తే మాత్రం ఖచ్చితంగా ఈ వారసత్వ రాజకీయాలకు సంబంధించి కావచ్చు, ఈ అవినీతి రహిత పాలనకు సంబంధించి కీలకంగా కామెంట్స్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. గడిచిన కొన్నేళ్ల నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం, ఇటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు బీజేపీ రెండు పార్టీల మధ్య పచ్చిగడ్డి వేస్తే బగ్గుమనేటువంటి స్థాయిలో రాజకీయాలు అయితే నడుస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. ముఖ్యంగా అది కూడా ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో ముఖ్యంగా తెలంగాణ నుంచి మెజార్టీ సీట్లను కైవసం చేసుకునే లక్ష్యంగానే బీజేపీ పావులు కదుపుతుంది. అటువంటి తరుణంలో ఇటు ఎమ్మెల్సీ కవిత అరెస్టు కావడం, దీంతో పాటుగా ప్రధాని మోదీ అదే సమయంలో తెలంగాణలో సభ నిర్వహించడం అనేది చాలా సామీప్యత కలిగినటువంటి అంశాలుగా మనం భావించాల్సి ఉంటుంది.
Right.
ఈ తరుణంలో మోదీ ఈ సభ వేదికగా ఏ రకమైనటువంటి అంశాలను ప్రస్తావిస్తారన్న అంశానికి సంబంధించి అయితే సర్వత్రా అయితే ఉత్కంఠగా కొనసాగుతుంది. ఇటు నాగర్ కర్నూలు కావచ్చు, అటు నల్గొండ, ఇటు మహబూబ్నగర్, ఈ మూడు పార్లమెంట్ నియోజకవర్గాలను టార్గెట్గానే ఈ సభ నిర్వహిస్తున్నారు. ఇటువంటి పెద్ద సభ ముఖ్యంగా లక్ష జనాభా ఆ సమీకరణ లక్ష్యంగా ఈ సభను కూడా నిర్వహిస్తున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా ఈ కామెంట్స్ సంబంధించి తాజా జరిగినటువంటి రాజకీయ సమీకరణాలు అలాగే వచ్చేటువంటి షెడ్యూల్ నేపథ్యంలో ఈ మొత్తం సంబంధించి దేశ రాజకీయాలు కావచ్చు, ఇటు స్థానికంగా ఉన్నటువంటి తెలంగాణ రాజకీయాలకు సంబంధించి కీలక కామెంట్స్ చేసే అవకాశం ఉన్నట్టుగా అయితే బీజేపీ శ్రేణులు అయితే చెప్తా ఉన్నాయి.
Right. Right.